అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలము పెదకోట పంచాయతీకి చెందిన నాలుగు గ్రామాలకు పెద్దగరువు నుంచి చింతలపాలెం వరకు రోడ్డు కావాలి, కావాలి. పెద్దగరువు నుంచి చింతలపాలెం వరకు రోడ్డు కావాలి, కావాలి. పెద్దగరువు నుంచి చింతలపాలెం వరకు రోడ్డు కావాలి, కావాలి.
నమస్కారం అండి. నా పేరు గొల్లూరి ఆనంద్. మాది కొండికోట గ్రామము, పెదకోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము ఇక్కడ ఇంచుమించు కానీ
78 సంవత్సరాలు.
75, 76 సంవత్సరాల నుంచి ఇక్కడ మా తాతలు, ముత్తాతలు, అలాగే మా తండ్రులు, అలాగే మేము మా పిల్లలతో పాటు ఇలాగా ఈ గ్రామంలో నివసిస్తున్నాం. అంటే నివసిస్తున్నామంటే కొన్ని ఇబ్బందులు పడుతూనే మా జీవన ఉపాధిని సాగించుకుని పోతున్నాం. మాకు ఇప్పటి వరకు ఎటువంటి రాజ్యశాఖ నుంచి కానీ, మండల పరిధి నుంచి కానీ, జిల్లా పరిధి నుంచి కానీ చాలా వరకు మేము వెళ్ళి అధికారులతో మాట్లాడాము. మన జిల్లా కలెక్టర్తో కానీ, అలాగే మన ఐటీడీఏ PO గారికి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇదివరకు కూడా ఎప్పుడు మా సమస్యల మీద మాకు దృష్టి పెట్టి మమ్మల్ని ఒక అందరి లాగానే ఒక రోడ్డు ఉపాధి కల్పించి వీళ్ళకి ఒక సరైన పద్ధతిలోకి నడిపించి మనం ఈ గ్రామాలని ఒక రోడ్డు మార్గం చూపించి వాళ్ళకి ఆపదలో ఆదుకుందామన్న ఏ అధికారి కూడా మా దృష్టిలోకి ఇప్పటి వరకు తెలియజేయలేదు. మేము పెట్టిన రిపోర్ట్స్ కానీ, అలాగే సమాచారాలు కానీ మరి ప్రభుత్వానికి అందుతుందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఈ రోడ్డు కోసం అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. సో దీంతో పాటు మా స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, అలాగే మా పెద్దలు చిన్నలు అందరూ కూడా ఒక బజార్కి వెళ్ళాలన్నా, ఒక రేషన్కి వెళ్ళాలన్నా, ప్రజెంట్ మాకు జరుగుతున్న సచివాలయ కార్యాలయంలోకి వెళ్ళాలన్నా సరే మేము చాలా ఇబ్బందులు పడి గెడ్డలు దాటుకొని ఈ తుప్పలెంట డొంకల వెంట మేము ఇబ్బంది పడుతున్నాము. మరి ఇలాంటి సమస్యల నుంచి మాకు ఇదివరకు కూడా ఎప్పుడు మా మీద దయ చూపలేదు ప్రభుత్వము. దయచేసి ఇదివరకైనా సరే ఈ యొక్క నాలుగు గ్రామాలని పట్టించుకొని కొండిపుకోట, బూసుపుటు, గడ్డిబంద, చింతలపాలెం ఈ నాలుగు గ్రామాలు ఈ రోడ్డుకి ఎంబడి ఉన్నాయండి. మరి దయచేసి ఈసారైనా సరే మాకు రోడ్డు కల్పించి ఇక్కడ పెదగరువు నుంచి చింతలపాలెం వరకు మాకు ట్రూ 9 ద్వారా దయచేసి ఈ రోడ్ని మాకు కొంచెం మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వం వారికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాము.
మేము గొల్లు రామకృష్ణ, కొండెపుకోట విలేజ్, అనంతగిరి మండలం, విశాఖ, సారీ, అల్లూరి సీతారాం డిస్టిక్. మేము కొండెపుకోట విలేజ్ నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్. అలాగే సార్, మాకు కొన్ని పెదకోట, సారీ, మన పెదగరువు నుంచి చంద్రపాలెం, గడ్డిబంద ఈ పక్క ఈ ఏటు అడ్డు వలన మాకు నాలుగు గ్రామాల్లో కూడా మాకు రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అలాగే మాకు ఏ ప్రెగ్నెన్సీ అయినా, ఏ ప్రెగ్నెంట్ అయినా, డెలివరీకైనా, ఏ ఆరోగ్యాన్ని ఏదికైనా మాకు 8 కిలోమీటర్ల దూరంగా నడుచుకుంటూ, అలాగే ఇద్దరు నలుగురు మోసుకుంటూ ఆ ఏటిని మేము దాటి అవతల రోడ్ని మేము ఒక 108 కాల్ చేసి మేము రప్పించుకుంటున్నాం సార్. అలాగే మీ ఈ సౌకర్యం అన్నీ కూడా మీరు మాకు రోడ్డు కల్పిస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఏ వస్తువైనా తీసుకెళ్ళి ఈ మార్కెట్లో తీసుకెళ్ళాలన్నా, ఏది మేము వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలన్నా, ఏం చేయాలన్నా ఈ వర్షాకాలం కానీ ఎప్పటికైనా సరే, ఏ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, టీడీపీ కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా ఈ నాలుగు గ్రామాలకి మేము సుమారు మేము 200 మంది, 300 మంది ఉంటాం సార్. ఇలా ఇంత ఇబ్బంది, ఇంత జనాలకి మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి
మాకు రహదారి సౌకర్యం కల్పించాలనేసి కోరుతున్నాం. అస్సలు నడవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రేషన్ తేవాలైనా, ఒక పిహెచ్‌కి వెళ్ళాలైనా చాలా దూరం, 8 కిలోమీటర్లు అంత దూరంలో నడుచుకుంటూ వెళ్ళేసి మా కష్టాలను చూసుకుంటున్నాం.
నమస్కారం. అలాగే చిన్నలకి పెద్దలకి నమస్కారాలు. నేను వార్డు మెంబర్ని కొండెపుకోట. అలాగే మాకు ఏంటంటే ఈ రోడ్డు వల్ల మా ప్రజలకు కూడా ఒక జ్వరం వచ్చినా, జబ్బు వచ్చినా, ఏది వచ్చినా మాకు సదుపాయం లేదు. అలాగే మొన్న ఒక తుఫాన్ వచ్చింది, తుఫాన్కి అలాగే కొందరికి ఉప్పు లేదు, ఒర లేదు, అలాగే ఉండేది. అప్పుడు అలా గడ్డ దాటేసి, తాడు కట్టేసి, గడ్డ దాటి వెళ్ళేసి సామాన్లు తెచ్చి అలాగే వండుకొని తిన్నామండి. అలాగే ఏంటంటే మాకు ఒక రోడ్డు అన్నది చేస్తారని మేము కోరుకుంటున్నాము.